మీరు తీవ్రమైన సమస్యల్లో చిక్కుకున్నారా? మీ మీద కుట్రలు జరుగుతున్నాయా? మిమ్మల్ని నాశనం చేయాలని మీ శత్రువులు చూస్తూ ఉన్నారా? అయితే ఈ ఎస్తేరు చరిత్ర ఖచ్చితంగా తెలుసుకోండి, పూర్తిగా వినండి. ఇప్పటికీ Esther మొర్దెకైల సమాధులు ఇరాన్ దేశంలో ఉన్నాయి. ఇది మీకు ఊరటనిచ్చే చరిత్ర. ఎస్తేరు చరిత్రలో దేవుడు చేసిన ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఎస్తేరు చరిత్ర నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుతమైన చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ కాలంలో అహష్వేరోషు షూషను కోటల నుండి నూట ఇరవై ఏడు సంస్థానాలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. అతను తన రాజు అయిన మూడవ సంవత్సరంలో తన ప్రజలకు చాలా గొప్ప విందు చేయించాడు. ఆ విందుకు ముందు నూట ఎనభై రోజుల పాటు, అంటే సరిగ్గా ఆరు నెలల పాటు తన గొప్పతనాన్ని, తన ఘనతను ప్రజలందరికీ చూపించాడు. అది పూర్తయ్యాక చివరి ఏడు రోజులు చాలా గొప్ప విందును చేయించాడు. తన రాజ్యంలో ఉన్న అందరికీ కావలసిన ద్రాక్షారసాన్ని బంగారు పాత్రలలో మాత్రమే పోయించి ఇచ్చాడు. తిన్నవారికి తిన్నంత రకరకాల ఆహార పదార్థాలను కూడా వడ్డించారు. ద్రాక్షారసం త్రాగే అందరికీ, అంటే తక్కువ స్థాయి నుండి ఎక్కువ స్థాయి వరకు ఉన్న అందరికీ కేవలం బంగారు పాత్రల్లో మాత్రమే ద్రాక్షారసాన్ని పోశారు. అంటే ఆ రాజు ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆ రాజ్యానికి రాణి అయిన వష్తి కూడా స్త్రీలకు ఒక విందు చేయించింది. రాణి అయిన వష్తి చాలా అందగత్తె కాబట్టి రాజైన అహష్వేరోషు తన రాణి అందాన్ని అందరికీ చూపించాలి అనే ఉద్దేశంతో విందు చేసే ఏడవ రోజు రాణిని అలంకరించుకొని రాజకిరీటాన్ని పెట్టుకుని తన ముందుకు రావలసిందిగా ఆజ్ఞాపించాడు. కానీ రాణి అయిన వష్తి రాజు ఆజ్ఞ ప్రకారం రాజు ముందుకు రావడానికి ఒప్పుకోనే లేదు. రాజు వద్దకు రాలేదు. ఈ విషయం రాజైన అహష్వేరోషుకు చాలా కోపాన్ని తెప్పించింది. ఎందుకంటే అతను నూట ఇరవై ఏడు సంస్థానాలకు రాజు. ఒక్క మాటలో చెప్పాలంటే అహష్వేరోషు ఓ గొప్ప చక్రవర్తి. తన సంస్థానంలో ఎందరో గొప్ప గొప్ప వారి ముందు తను కూర్చుని ఉన్నప్పుడు రాణి వష్తి రాజాజ్ఞను తిరస్కరించింది. ఇది రాజుకు తీవ్రమైన అవమానం. వెంటనే తన వద్ద ఉన్న ప్రధాన సలహాదారులతో సంప్రదించి ఇప్పుడు ఏం చేయాలి అని రాజు అడిగినప్పుడు రాజు యొక్క ప్రధానులలో ఏడుగురిలో ఒకడైన మెమోకాను రాజుకు ఈ విధంగా చెప్పాడు. రాణి అయిన వష్తి రాజు ఎడల మాత్రమే కాదు, రాజైన అహష్వేరోషు యొక్క అన్ని సంస్థానములలో ఉండే అధిపతులందరి ఎడల, జనులందరి ఎడల కూడా నేరస్తురాలు అయ్యింది. ఇంత గొప్ప రాజ్యానికి రాజు అయిన మీ మాటనే రాణి తిరస్కరిస్తే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి? ఈ మాట తెలిసినప్పుడు రాజ్యంలో ఉన్న స్త్రీలందరూ తమ పురుషులను లెక్క చేయరు కదా. కాబట్టి రాజుకు ఇష్టమైతే రాజు సన్నిధికి కూడా రాకుండా చేసి ఆమె కంటే యోగ్యురాలైన మరొక స్త్రీని రాణిగా చేయాలి. ఈ విషయాన్ని రాజ్యమంతటా ప్రకటించాలి. అప్పుడు రాజ్యంలో ఉన్న స్త్రీలందరూ తమ పురుషులను గౌరవిస్తారు అని చెప్పాడు. ఈ మాట రాజుకు అతని అధిపతులందరికీ బాగా నచ్చింది. కాబట్టి వెంటనే రాజు కోసం రాజ్యంలో ఉన్న అందమైన కన్యకలందరినీ సేకరించాలని ఒక ఆజ్ఞ జారీ చేయబడింది. ఆ ఆజ్ఞ ప్రకారం రాజ్యంలో ఉన్న అందమైన కన్యకలు రాజు సన్నిధికి తీసుకొని రాబడ్డారు. ఆ అందమైన కన్యకలందరిలో రాజుకు ఇష్టమైన కన్యక రాణిగా చేయబడుతుంది. అందులో యూదురాలైన Esther కూడా ఉంది. ఆ రోజుల్లో బెన్యామీను గోత్రానికి చెందిన మొర్దెకై అనే యూదుడు అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అతను నెబుకద్నెజరు యెరూషలేము నుంచి యూదులను చెరగా తీసుకొని వచ్చిన వ్యక్తులలో ఒకడు. మొర్దెకై యొక్క పినతండ్రికి హదస్సా అనే ఒక కూతురు ఉంది. ఆమె Esther. ఆమెకు ప్రస్తుతం తల్లిదండ్రులు లేరు. కాబట్టి ఆమెను మొర్దెకై పెంచుకుంటూ ఉన్నాడు. Esther మొర్దెకైకి వరసకు చెల్లెలు అవుతుంది. కానీ అతను ఆమెను తన కుమార్తెగా పెంచుకుంటూ ఉన్నాడు. ఆమె చాలా అందగత్తె, ఎంతో వినయ విధేయతలు భయభక్తులు కలిగిన స్త్రీ. ఈ Esther ప్రస్తుతం రాజు కోటలోనికి తీసుకొని రాబడింది. Esther రాణి అవ్వాలని ఎప్పుడూ కోరుకోలేదు. ఇదంతా దేవుని సంకల్పమే. రాజు వద్ద హెగే అనే ఒక నపుంసకుడు ఉన్నాడు. అతనే రాజు కోసం తీసుకుని వచ్చిన అందమైన కన్యకలందరికీ అధిపతి. అతని పర్యవేక్షణలోనే అందమైన కన్యకలు రాజు కోసం సిద్ధం చేయబడతారు. ఈ పరిస్థితుల్లో Esther హెగే దృష్టికి చాలా మంచి స్త్రీగా కనిపించింది. కాబట్టి హెగే ఆమెను రాజుకోటలో చాలా మంచి ప్రదేశంలో ఆమె ఉండడానికి వసతి ఏర్పాటు చేశాడు. రాజుగారి కోసం అందమైన స్త్రీలు అందరూ ఒక సంవత్సరం పాటు సిద్ధపరచబడ్డారు. ఆ సమయంలో వారు అందంగా సిద్ధం చేయబడ్డారు. రాజుగారు ముందు ఎలా ప్రవర్తించాలో, రాణి హోదాలో ఎలా జీవించాలో వారికి నేర్పించబడింది. మొర్దెకై నీ జాతి ఏమిటో, నీ వంశం ఏమిటో ఎవ్వరికీ చెప్పకూడదు అని ఎస్తేరుకు ఆజ్ఞాపించాడు. కాబట్టి తాను యూదురాలునని ఎవరికీ Esther ఎప్పుడూ చెప్పలేదు. సిద్ధం చేయబడిన అందమైన కన్యకలు రాజు దగ్గరికి వెళ్లే సమయం వచ్చింది. వాళ్ళు రాజు వద్దకు ఒక్కొక్కరిగా వెళ్లే ముందు వారు ఏమి కోరతారో అది వారికి తప్పక ఇస్తారు. ఆ పరిస్థితుల్లో Esther వంతు వచ్చింది. ఎస్తేరును హెగే సిద్ధం చేశాడు. అతను అలంకరించిన అలంకరణ తప్ప Esther ఇంకేమీ కోరుకోలేదు. అలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ ఎస్తేరును ఎంతగానో అభిమానించారు. ఆ రోజు Esther రాజు వద్దకు పంపబడింది. ఆశ్చర్యంగా తన వద్దకు పంపబడిన స్త్రీలందరికంటే రాజు ఎస్తేరునే ప్రేమించాడు.
కన్యకలందరికంటే ఆమె మాత్రమే అతని వలన దయాదాక్షిణ్యాలు పొందగలిగింది. అంతే, అతడు రాజ్య కిరీటాన్ని Esther తల మీద పెట్టేశాడు. ఎస్తేరును వష్తికి బదులుగా రాణిగా నియమించాడు. ఆ సంతోష సమయంలో రాజు తన సంస్థానంలో ఒకరోజు సెలవు దినాన్ని ప్రకటించి తన అధిపతులకు తన సేవకులందరికీ ఎన్నో గొప్ప గొప్ప బహుమతులు ఇచ్చి సత్కరించాడు. అంటే రాజు ఎస్తేరును ఎంతగా ప్రేమించాడో అర్థమవుతుంది. ఇక్కడ గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, Esther రాణి అయ్యాక కూడా తన అన్న అయిన మొర్దెకై మాటకు ఇంకా గౌరవం ఇస్తూ అతనికి కూడా లోబడి తన వినయాన్ని విధేయతను చూపిస్తూ ఉంది. ఇది Esther యొక్క మంచి లక్షణం. ఇదే మనమైతే చిన్న అధికారం చేతికి వచ్చినా, కొంచెం డబ్బు మన చేతిలో ఉన్నా ఎంతో అహంకారంగా గర్వంగా ప్రవర్తిస్తాం. ఎంతో గొప్ప స్థితిలోకి వెళ్ళి వినయ విధేయతలు చూపిస్తే మనల్ని దేవుడు ఇంకా గొప్ప స్థాయికి తీసుకుని వెళ్తాడు అనే సంగతే మనం మర్చిపోతూ ఉంటాం. ఆ రోజుల్లో మొర్దెకై రాజు గుమ్మం వద్ద కూర్చుని ఉన్నప్పుడు రాజు యొక్క ఇద్దరు షండులైన బిక్తాను, తెరెషు అను ద్వారపాలకులు ఏదో ఒక కారణం వల్ల రాజు మీద కోపంతో రాజైన అహష్వేరోషును చంపాలని ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ విషయం మొర్దెకైకి తెలిసింది. వెంటనే ఈ సంగతిని రాణి అయిన ఎస్తేరుకు మొర్దెకై తెలియచేశాడు. రాణి అయిన Esther ఈ కుట్రను రాజుకు తెలియచేసింది. అది కూడా మొర్దెకై వల్ల ఈ కుట్ర తెలిసిందని రాజుకు తెలియచేసింది. ఈ విషయంపై రాజు విచారణ చేయించాడు. ఆ కుట్ర నిజమని తేలింది. రాజు వెంటనే ఆ ఇద్దరిని ఒక చెట్టుకు ఉరివేయించాడు. ఈ విషయం గురించి రాజు సమక్షంలోనే రాజ్య సమాచార గ్రంథంలో వ్రాయబడింది. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో రాజుకు ఉపకారం చేసిన వ్యక్తికి చాలా గొప్ప బహుమతులు ఇవ్వబడతాయి, సత్కారాలు కూడా అందుతాయి. కానీ ఈ విషయంలో మొర్దెకైకి ఎటువంటి బహుమతులు ఆ రోజు ఇవ్వబడలేదు. అలా బహుమతులు ఇవ్వబడకుండా ఉండడానికి కూడా చాలా గొప్ప కారణం ఉంది. అదేమిటో మనకు తర్వాత తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజైన అహష్వేరోషుకు హామాను అనే ఒక వ్యక్తి చాలా దగ్గరయ్యాడు. రాజు అతన్ని చాలా ఇష్టపడ్డాడు. అందువల్ల హామానును రాజు ఎంతో గౌరవప్రదమైన స్థానంలో నిలబెట్టాడు. రాజ్యంలో అధిపతులు అందరికన్నా హామానును గొప్ప స్థితిలో ఉంచాడు. అంతేకాదు, ఒక ఆజ్ఞ కూడా జారీ చేశాడు. హామాను రాజు కోటలో వెళ్తున్నప్పుడు రాజసేవకులందరూ మోకరించి హామానుకు నమస్కరించాలి అనేది రాజు ఇచ్చిన ఆజ్ఞ. రాజు పెట్టిన ఈ క్రొత్త ఆజ్ఞ ప్రకారం రాజు గుమ్మంలో ఉన్న సేవకులందరూ హామానుకు మోకరించి నమస్కరిస్తూ వచ్చారు. కానీ అదే రాజు గుమ్మంలో కూర్చుని ఉండే మొర్దెకై మాత్రం ఎప్పుడూ హామానుకు మోకరించి నమస్కరించలేదు. ఈ విషయంలో రాజ్యసేవకులందరూ మొర్దెకైను, నీవెందుకు రాజాజ్ఞను మీరుతున్నావు, హామానుకు ఎందుకు నమస్కరించడం లేదు అని ప్రశ్నించారు. నేను యూదుడను కాబట్టి నేను ఒక వ్యక్తికి ఇలా మోకరించి నమస్కరింపలేను అని మొర్దెకై వారికి తెలియచేశాడు.
ఈ విషయంలో హామాను చాలా అవమానం పొందినట్లుగా భావించాడు. అందుకే మొర్దెకైపై ఒక కుట్ర పన్నాడు. అదేమిటంటే, ఈ విషయంలో మొర్దెకైని చంపడం చాలా తేలిక. కానీ అతడు యూదుడని చెప్పుకోవడం వల్ల అహష్వేరోషు రాజ్యంలో ఉన్న యూదాజాతి మొత్తాన్ని చంపాలని కుట్ర పన్నాడు. అప్పుడు హామాను రాజైన అహష్వేరోషుతో ఇలా చెప్పాడు, మీ రాజ్య సంస్థానములన్నిటిలో నివసించే జనులలో ఒక జాతి వారు ఉన్నారు. వారి విధానాలు, వారి పద్ధతులు జనులందరి పద్ధతులకు వ్యతిరేకంగా ఉన్నాయి. వారు రాజు యొక్క ఆజ్ఞలను గైకొనేవారు కారు. వారు రాజు ఆజ్ఞలను లెక్క చేయరు. కాబట్టి వారిని ఉండనివ్వటం రాజుకు ఏమాత్రం ప్రయోజనం కాదు. కాబట్టి రాజుకు ఇష్టమైతే వారందరినీ హతము చేయడానికి అనుమతి ఇవ్వమని రాజును హామాను కోరాడు. రాజు హామాను చెప్పిన కుట్రపూరితమైన మాటలను నమ్మాడు. ఎందుకంటే రాజు వద్ద హామాను ఎంతో నమ్మకమైన వాడిగా నటిస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో రాజు తన ఉంగరాన్ని హామానుకు ఇచ్చాడు. అతనికి కావలసిన ఇరవై వేల మణుగుల వెండిని తీసుకోమని, తనకు నచ్చినట్లు చేయమని రాజు అనుమతి ఇచ్చాడు. వెంటనే హామాను రాజు యొక్క గొప్ప గొప్ప అధికారులు అందరినీ వ్రాతగాండ్రను పిలిపించి అదారు అను పన్నెండవ నెల పదమూడవ తేదీన యూదులలోని యువకులను, వృద్ధులను, చివరికి శిశువులైన స్త్రీలైన వారు యూదులైతే చాలు అందరినీ, అనగా యూదా జాతి మొత్తాన్ని ఒక్కరోజే నిర్మూలం చేసి వారి సొమ్ము మొత్తాన్ని దోచుకోమని తాకీదులు వ్రాయించి రాజు ఉంగరము చేత ముద్రించి అంచెవారి చేత రాజ్య సంస్థానాలన్నిటికీ పంపించాడు. అంటే అహష్వేరోషు రాజ్య పరిపాలనలో ఉన్న నూట ఇరవై ఏడు సంస్థానాలను ఏ ప్రదేశంలో యూదులున్నా వారందరిలో ఒక్కరు కూడా విడవబడకుండా యూదులందరినీ ఒకే రోజు చంపేయాలి అనే విధంగా హామాను దారుణమైన కుట్ర పన్నాడు. నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న యూదులందరూ చంపబడాలి అని వచ్చిన రాజాజ్ఞను విన్న షూషను కోటలో ఉన్న ప్రజలందరూ తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ముఖ్యంగా యూదులందరూ చాలా భయపడ్డారు. జరిగిన విషయం తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనెపట్టా వేసుకొని బూడిద పోసుకొని పట్టణము మధ్యకు వెళ్ళి మహాశోకముతో ఏడ్చాడు. గోనెపట్టతోనే రాజు గుమ్మము ఎదుటికి వచ్చాడు. కాని గోనెపట్టా కట్టుకొనిన వాడు రాజు గుమ్మములో ప్రవేశింపకూడదు అనేది రాజాజ్ఞ. యూదులందరినీ చంపాలని రాజాజ్ఞ ఏ ఏ సంస్థానాలకు వెళ్ళిందో ఆయా సంస్థానాలలో ఉన్న యూదులందరూ ఎంతో భయపడి గోనెపట్టను కట్టుకుని నెత్తిపై బూడిద చల్లుకుని ఉపవాసాలు ఉన్నారు. ఎందుకంటే యూదులకు తీవ్రమైన బాధ కలిగినప్పుడు వారు గోనె కట్టుకొని తలపై ఒంటిపై బూడిద పోసుకుంటారు. ఆ విధంగా తమ బాధను దేవునికి తెలియచేస్తారు. Esther అనే ఈ గ్రంథం మొత్తంలో ఎక్కడా దేవుడనే మాట గాని ప్రార్థన అనే మాట గాని కనబడదు. మొర్దెకై గోనెపట్టా కట్టుకొని బూడిద పోసుకున్న విషయం ఎస్తేరుకు తెలిసింది. Esther చాలా బాధపడింది. గోనెపట్ట తీసివేసి ఈ బట్టలు కట్టుకోవాలని ఆజ్ఞాపించి వెంటనే మొర్దెకైకి బట్టలు పంపించింది. కానీ మొర్దెకై ఆ బట్టలను తీసుకోలేదు. తను పంపిన బట్టలు తీసుకోనందుకు Esther ఇంకా బాధపడి అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకుని రమ్మని తన వద్ద తనకు సహాయంగా ఉన్న హతాకు అనే హిజ్రాని మొర్దెకై వద్దకు పంపింది. అప్పటికి మొర్దెకై రాజు గుమ్మము ముందు ఉన్న వీధిలో ఉన్నాడు. హతాకు మొర్దెకై వద్దకు వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుని రమ్మని Esther రాణి తనను పంపిందని అతనితో చెప్పాడు. మొర్దెకై జరిగిన విషయం మొత్తం హతాకుతో చెప్పాడు. హామాను కుట్ర చేసి యూదులను చంపడానికి వ్రాయించిన రాజు శాసనాన్ని కూడా హతాకుకు ఇచ్చి Esther రాణికి జరిగిందంతా చెప్పమని, వెంటనే రాజు వద్దకు వెళ్ళి తన జనులైన యూదులను రక్షించడానికి రాజును వేడుకోమని చెప్పమని చెప్పాడు. హతాకు చెప్పిన మాటలు విని ఆ శాసనాన్ని చదివిన తర్వాత Esther రాణి ఇలా చెప్పింది: రాజు అనుమతి లేకుండా రాజు వద్దకు పురుషుడు గాని స్త్రీ గాని వెళ్ళినట్లయితే అతనికి మరణదండన అనే కఠినమైన శిక్ష ఉందని, ఒకవేళ రాజు కనికరించి అతని చేతిలో ఉన్న బంగారు దండం అతని వైపు చూపినట్లయితే మాత్రమే అతను బ్రతుకుతాడని, ఈ కఠినమైన ఆజ్ఞ గురించి రాజసేవకులందరికీ, రాజు సంస్థానంలో ఉన్న వారందరికీ తెలుసునని, ఇప్పటికీ ముప్పై రోజుల నుండి రాజు వద్దకు తను పిలువబడలేదని, ఈ పరిస్థితుల్లో ఈ విషయాన్ని రాజుతో చెప్పడానికి అవకాశం లేనే లేదనే విషయాన్ని మొర్దెకైకి చెప్పమని Esther హతాకును మరలా పంపింది. Esther యొక్క మాటలను మొర్దెకైకి తెలిపినప్పుడు మొర్దెకై ఇలా అన్నాడు: నేను రాజు కోటలో ఉన్నాను కాబట్టి యూదులందరూ మరణించినా నేను తప్పించుకుంటాను అని నీవు అనుకోవద్దు. ఈ సమయంలో నీవు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటే యూదులకు సహాయము విడుదల మరి ఒక వైపు నుండి వస్తుంది. కానీ నీవు నీ తండ్రి ఇంటివారు మాత్రం ఖచ్చితంగా మరణిస్తారు. ఈ పని చేయడం కోసమే నీవు రాణివి అయ్యావేమో గమనించమని చెప్పి మొర్దెకై మరలా ఎస్తేరుకు కబురు పంపాడు. ఈ మాటలు విన్న Esther చాలా బాధపడింది. అయితే షూషనులో ఉన్న యూదులందరినీ సమాజ మందిరానికి పిలిపించి, మీరందరూ నా కొరకు మూడు రోజులు ఉపవాసం ఉండండి, నేను నా పనికత్తెలు కూడా మూడు రోజులు ఆహారము నీళ్లు తీసుకోకుండా ఉపవాసం ఉంటాము. ఏది ఏమైనా నేను రాజు వద్దకు వెళ్తాను. ఈ విషయంలో నేను మరణించినా కూడా పర్వాలేదు అని Esther మొర్దెకైకి మరలా కబురు పంపింది. Esther చెప్పినట్లుగానే మొర్దెకై యూదులనందరినీ పోగుచేసి మూడు రోజులు ఆహారము నీళ్లు తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు.
మూడవ రోజు Esther రాజవస్త్రాలు నగలు ధరించుకొని రాజు సన్నిధికి వెళ్ళి నిలబడింది. ఆ సమయంలో రాజావరణములో తన రాజాసనం మీద రాజు కూర్చుని ఉన్నాడు. రాజు Esther ను చూశాడు. ఆ సమయంలో రాజుకు కోపం వస్తే గనక Esther కు మరణదండనే. కానీ ఆశ్చర్యంగా రాజుకు Esther పై దయగలిగింది. వెంటనే తన బంగారు దండాన్ని Esther వైపు చూపించాడు. Esther వచ్చి రాజు బంగారు దండపు కొనను ముట్టుకుంది. అప్పుడు రాజు ఇలా అన్నాడు, రాణివైన Esther, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకు కావాలని అడిగినా నీకు ఇచ్చేస్తాను అని ఆమెతో చెప్పాడు. ఈ విధంగా ఆశ్చర్యంగా Esther శిక్షింపబడవలసిన చోట దేవుడు Esther కు సహాయాన్ని అందించి ఆమెపై రాజుకు దయ కలిగేలా చేశాడు. వెంటనే Esther రాజుతో, తమరికి ఇష్టమైతే ఈరోజు మీరు మీతో కలిసి హామాను కూడా నా వద్దకు విందుకు రావాలనేదే నా కోరిక అని వినయంగా రాజుతో చెప్పింది. Esther కోరిక ప్రకారం రాజు హామాను ఆ రోజు Esther చేయించిన విందుకు వెళ్ళారు. రాజు ద్రాక్షరసపు విందుకు కూర్చుండి Esther ను చూచి మరలా అన్నాడు, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడుతుంది. నీ మనవి ఏమిటి? అది రాజ్యంలో సగము మట్టుకైనా నీకు ఇవ్వబడుతుంది అని చెప్పాడు. అప్పుడు Esther రాజుతో, తమరికి నాయందు దయకలిగితే రేపు కూడా తమరి కోసం నేను చేయించే విందుకు మీరు హామాను కూడా మరలా రావాలి, ఇదే నా కోరిక అని రాజుతో వినయంగా చెప్పింది. ఆ మాట విన్న తర్వాత హామాను తన మనసులో చాలా సంతోషించాడు. విందు ముగిశాక వెంటనే తన ఇంటికి బయలుదేరాడు. వెళ్ళేటప్పుడు రాజు గుమ్మంలో కూర్చుని ఉండే మొర్దెకై లేచి తనకు నమస్కరించనందుకు అతనిపై చాలా కోపం వచ్చింది. కోపాన్ని అణుచుకొని తన ఇంటికి వెళ్ళాడు. తన స్నేహితులను, తన భార్య అయిన జెరెషును పిలిపించాడు. రాజు తన అధిపతులందరిపై తనను ఎలా గొప్ప స్థాయిలో ఉంచాడో వారితో చెప్పాడు. అలాగే తనకున్న పిల్లలను గూర్చి, తనకున్న ఐశ్వర్యాన్ని గూర్చి Esther రాణి తనను రాజును మాత్రమే విందుకు పిలిచిన సంతోషకరమైన వార్తను వారికి చాలా గొప్పగా చెప్పాడు. అంతేకాదు, రేపటి విందుకు కూడా Esther రాణి తనను రాజును మాత్రమే ఆహ్వానించిందని వారితో చెప్పి చాలా సంతోషపడ్డాడు. అయితే రాజు గుమ్మంలో కూర్చుని ఉండే మొర్దెకై అనే వ్యక్తి తనకు నమస్కరించడని, ఈ విషయంలో తనకు అతనిపై చాలా కోపం ఉందని వారితో చెప్పాడు. హామాను చెప్పిన ఈ మాట విన్న తర్వాత అతని భార్య జెరెషు అలాగే అతని స్నేహితులందరూ హామానుకు ఒక సలహా ఇచ్చారు. యాభై మూరల ఉరికొయ్యను తయారు చేయించి రాజుకు చెప్పి మొర్దెకైని ఆ ఉరికొయ్యపై ఉరి తీయించి సంతోషంగా రేపటి విందుకు వెళ్ళమని వారందరూ హామానుకు సలహా ఇచ్చారు. ఈ మాట హామానుకు చాలా బాగా నచ్చింది. వెంటనే హామాను యాభై మూరల ఉరికొయ్యను మొర్దెకై కోసం తయారు చేయించాడు.
ఆ రాత్రి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఆ రాత్రి రాజుకు నిద్ర పట్టలేదు. అందుకే రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. అది రాజు ఎదుట ఆ రాత్రి చదివి వినిపింపబడింది. ద్వారపాలకులైన బిగ్తాను, తెరెషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన అహష్వేరోషును చంపాలని ప్రయత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్లు అందులో వ్రాయబడి ఉంది. రాజు ఆ సంగతి వినగానే ఇందు నిమిత్తము మొర్దెకైకి ఏదైనా బహుమతి గాని ఘనత ఏదైనా అతనికి చేయబడిందా అని రాజు అడిగాడు. అతనికి బహుమతి ఏమీ ఇవ్వబడలేదు, అటువంటిది ఏమీ జరగలేదు అని రాజుతో సేవకులు చెప్పారు. రాజును ప్రాణహాని నుండి తప్పించిన మొర్దెకైకి ఎటువంటి బహుమతి ఇవ్వబడకపోవడం చూసి అతనికి ఒక గొప్ప బహుమతి ఇవ్వాలని రాజు అనుకున్నాడు. ఇంతలో తాను తయారు చేయించిన ఉరికంబంపై మొర్దెకైని ఉరి తీయించడానికి అనుమతి ఇవ్వమని అడగడానికి హామాను రాజు వద్దకు వచ్చి ఉన్నాడు. సేవకులు హామాను వచ్చాడు అనే విషయాన్ని రాజుకు తెలియచేశారు. అతనిని లోపలికి పంపమని రాజు తన సేవకులకు చెప్పాడు. హామానును చూచి, రాజు ఎవరినైనా ఘనపరచాలి అనుకుంటే అతనిని ఏ విధంగా ఘనపరిస్తే బావుంటుందో చెప్పు అని రాజు హామానును సలహా అడిగాడు. ఈ మాట విని హామాను ఇంకా సంతోషించాడు. ఎందుకంటే రాజు తనని కాకుండా ఇంకెవరిని ఘనపరుస్తాడు అంటే నన్ను ఎలా ఘనపరచాలో చెప్పమని నన్నే సలహా అడుగుతున్నాడు అని హామాను మనసులో అనుకుని ఇలా అన్నాడు. రాజు ఎవరినైనా ఘనపరచాలి అని అనుకుంటే అతనికి ఈ విధంగా చేయాలి. ఘనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు రాజు ధరించుకునే వస్త్రాలను అతని గుర్రాన్ని పట్టుకొని రాజు ఎవరిని ఘనపరచాలి అనుకుంటున్నాడో ఆ వ్యక్తికి రాజవస్త్రాలను ధరింపచేసి రాజు ఎక్కే గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజ వీధిలో ఆ గుర్రాన్ని నడిపిస్తూ ఇలా చెప్పాలి. రాజు ఎవరినైనా ఘనపరచాలి అనుకుంటే ఈ విధంగా చేస్తాడు అని అతని ముందర చాటించాలి అని హామాను రాజుతో చెప్పాడు. ఈ సలహా రాజుకు బాగా నచ్చింది. రాజు వెంటనే హామానుతో ఇలా అన్నాడు. రాజవస్త్రాలను రాజగుర్రాన్ని తీసుకుని వెళ్ళి రాజు గుమ్మం వద్ద కూర్చుని ఉండే మొర్దెకైకి ఆ బట్టలు తొడిగి అతనిని ఆ గుర్రంపై ఎక్కించి అతను ఎక్కిన గుర్రాన్ని రాజ వీధులలో నడిపిస్తూ అతని గురించి పొగుడుతూ నువ్వే చెప్పాలి. నువ్వు చెప్పిన వాటిలో ఒక్కటి కూడా తప్పకుండా చేయాలి. వెంటనే బయలుదేరు అని రాజు హామానుకు ఆజ్ఞ ఇచ్చాడు. ఈ మాట విని హామాను నిర్ఘాంతపోయాడు. ఎవరినైతే చంపడానికి అనుమతి కోసం తను రాజు వద్దకు వచ్చాడో తన శత్రువైన ఆ మొర్దెకైనే రాజు ఇప్పుడు ఘనపరచాలి అనుకుంటున్నాడు. పైగా అతనిని ఘనంగా గుర్రంపై ఊరేగించమని ఆ బాధ్యత కూడా తనకే అప్పజెప్పాడు. ఇది రాజాజ్ఞ కాబట్టి తప్పకుండా చేయవలసిందే. కాబట్టి వెంటనే హామాను బయలుదేరి తన శత్రువైన మొర్దెకైకి రాజవస్త్రాలు ధరింపచేసి అతనిని రాజు గుర్రాన్ని ఎక్కించి రాజవీధులలో అతన్ని అతను ఎక్కిన గుర్రాన్ని నడిపిస్తూ అతన్ని ఘనపరుస్తూ పట్టణమంతా తిప్పాడు. ఈ సంఘటన హామానుకు తీవ్రమైన బాధను కలిగించింది. ఇది జరిగాక హామాను తన తలను కప్పుకొని ఏడుస్తూ ఇంటికి త్వరగా వెళ్ళిపోయాడు. హామాను తనకు జరిగినదంతా తన భార్య అయిన జెరెషుకు, తన స్నేహితులకందరికీ చెప్పాడు. అయితే హామాను వద్ద ఉన్న జ్ఞానులు అతని భార్య అయిన జెరెషు, ఎవని చేత నీకు అధికార నష్టం కలుగుతుందో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైతే గనుక ఎట్టి పరిస్థితుల్లోనూ అతని మీద నీకు జయము కలుగదు, ఖచ్చితంగా అతని వల్ల నీవే చెడిపోతావు అని అన్నారు. యూదుల దేవుడు అంత గొప్పవాడని వారికి తెలుసు కాబట్టి ఈ మాటను వారు హామానుతో చెప్పారు. వారు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే Esther రాణి వద్ద నుండి విందుకు రమ్మని హామానుకు పిలుపు వచ్చింది. హామాను రాజు ఇద్దరూ Esther చేయించిన విందుకు వెళ్ళారు. అప్పుడు రాజు ఎస్తేరుతో ఇలా అన్నాడు, Esther రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? నాతో చెప్పు, అది నీకు అనుగ్రహింపబడుతుంది. నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకైనా నీకు ఇస్తాను అని రెండవ రోజు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో రాజు చెప్పాడు. అప్పుడు రాణి అయిన Esther రాజుతో ఇలా అంది, రాజా, నీ దృష్టికి నేను దయపొందిన దాననైతే, రాజువైన తమకు సమ్మతి అయితే, నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును నా మనవిని బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక. చంపబడడానికి, నశించిపోవడానికి నేను నా జాతి అమ్మబడ్డాము. ఒకవేళ దాసులుగా దాసురాండ్రగా ఉండడానికి మేము అమ్మబడితే నేను తమరికి ఈ విషయంలో ఫిర్యాదు చేసేదాన్నే కాదు. కానీ ఇప్పుడు మేము నశింపబోతున్నాము, హత్య చేయబడబోతున్నాము అని Esther దీనంగా రాజుతో చెప్పింది. ఈ మాట విన్న వెంటనే రాజుకు తీవ్రమైన కోపం వచ్చింది. ఇంత నీచకార్యం చేయడానికి ధైర్యం వహించింది ఎవడు, వాడెవడు అని చాలా కోపంగా రాజు ఎస్తేరును అడిగాడు. వెంటనే ఆ దుష్టుడైన మా పగవాడు ఈ హామానే అని రాజుతో Esther చెప్పింది. ఈ మాట వినగానే హామాను భయంతో వణికిపోయాడు. Esther చెప్పిన మాట వినగానే రాజు ద్రాక్షరసం విందును వదిలిపెట్టి తన తోటలోనికి వెళ్ళిపోయాడు. కానీ హామాను మాత్రం Esther రాణిని బ్రతిమలాడడం కోసం అక్కడే ఉండిపోయాడు. కొంతసేపటికి రాజు తిరిగి ద్రాక్షరసపు విందు వద్దకు వచ్చాడు. అక్కడ హామాను రాణి అయిన ఎస్తేరును బ్రతిమలాడుతూ ఉన్నాడు. కానీ ఆమెను బలవంతం చేస్తున్నట్లుగా రాజుకు కనిపించింది. నా ముందే, నా నగరంలోనే నా రాణినే బలవంతం చేస్తావా అని రాజు తీవ్రమైన కోపంతో గట్టిగా అరిచాడు. వెంటనే హామాను ముఖంపై గుడ్డ కప్పబడింది. ఇంతలో రాజు వద్ద ఉన్న హిజ్రాలలో హర్బోనా అనే ఒకడు, రాజా, చిత్తగించండి, తమరి ప్రాణాన్ని కాపాడిన మొర్దెకైని ఉరి తీయడానికి యాభై మూరల ఉరికొయ్యను తయారు చేయించి హామాను ఇంటి వద్ద నాటబడి ఉంది అని చెప్పాడు.
వెంటనే రాజు చాలా కోపంతో అదే ఉరికంబంపై ఈ దుష్ట హామానును ఉరితీయమని ఆజ్ఞాపించాడు. వెంటనే మొర్దెకైని ఉరి తీయడానికి హామాను తయారు చేసిన ఉరికంబం పైనే హామాను ఉరి తీయబడ్డాడు. అప్పుడు రాజు కోపం చల్లారింది. అదే రోజు రాజు యూదులకు శత్రువైన హామాను ఇంటిని ఎస్తేరుకు బహుమతిగా ఇచ్చేశాడు. అప్పుడు మొర్దెకై తనకు అన్న అవుతాడు అని, తల్లి తండ్రి లేని తనను అన్న పెంచుకున్నాడని Esther రాజుకు తెలియచేసింది. రాజు తనకు ఇచ్చిన హామాను ఇంటి మీద మొర్దెకైని అధికారిగా Esther నియమించింది. అంతేకాదు, హామాను చేతిలో ఉన్న తన ఉంగరాన్ని రాజు మొర్దెకైకి ఇచ్చాడు. అప్పుడు Esther, నా జనులైన యూదా జాతిని నాశనం చేయాలని తమరి పేరిట వ్రాయించిన ఆ తాకీదులను దయచేసి రద్దుపరచమని రాజును కన్నీళ్లతో బ్రతిమాలింది. రాజు పేరిట వ్రాయించబడిన తాకీదులను ఏ మానవుడు రద్దుపరచలేడు కాబట్టి నీకిష్టమైనట్లుగా మరొక తాకీదును నా పేరట వ్రాయించి నీకు ఇష్టమైనట్లు చేయమని రాజు ఎస్తేరుతో చెప్పాడు. వెంటనే వ్రాతగాండ్రు పిలువబడ్డారు. యూదులను ఏ రోజున చంపాలని నిర్ణయించారో అదే రోజు యూదులకు శత్రువులైన వారందరినీ, అనగా యూదుల శత్రువులలోని యువకులను, స్త్రీలను, పిల్లలను అందరినీ హతము చేయమనే మరో తాకీదు రాజు పేరట వ్రాయింపబడింది. ఆ రోజు అహష్వేరోషు పరిపాలిస్తున్న నూట ఇరవై ఏడు సంస్థానాలకు ఆ తాకీదులు పంపబడ్డాయి. ఆ తర్వాత మొర్దెకై రాజవస్త్రాలతో పెద్ద బంగారు కిరీటంతో అక్కడి నుండి బయలుదేరాడు. ఆ తర్వాత యూదులందరూ వారి శత్రువులైన వారిని హతము చేశారు. ఈ సంఘటన జరిగాక షూషను కోట సంతోషించింది. యూదాజాతి మొత్తం సంతోషించి పండగ జరుపుకున్నారు. అంతేకాకుండా యూదా జాతి మతము అంటే అందరికీ భయం కలిగింది. అనేక మంది యూదా మతాన్ని తీసుకున్నారు. ఈ విధంగా ఏ తప్పు చేయని యూదుడైన మొర్దెకైని కేవలం తనకు నమస్కరించని కారణంగా చంపాలని ప్రయత్నించిన హామాను తాను తయారు చేసిన ఉరికంబంపైనే తనే మరణించాడు. ఈ విధంగా దేవుడు మొర్దెకైని, ఎస్తేరును, యూదా జాతి మొత్తాన్ని రక్షించి హామానును శిక్షించాడు. ఈ Esther రాణి మొర్దెకైల సమాధులు ఇప్పటికీ ఇరాన్ దేశంలో ఉన్నాయి. ఆ సమాధులు ఇవే. ఈ సమాధులను బట్టి ఎస్తేరు చరిత్ర నిజమని, బైబిల్లో వ్రాయబడినదంతా నిజమని రుజువుపరచబడింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీకు కూడా ఇలాంటి అన్యాయం జరుగుతుంటే, మీపైన ఎవరైనా కుట్రలు పన్నుతుంటే మీరు కూడా దేవుడిని కన్నీటితో ప్రార్థించండి. ఆ రోజు మొర్దెకైని, ఎస్తేరును, యూదాజాతి మొత్తాన్ని రక్షించిన దేవుడే ఇప్పుడు మిమ్మల్ని, ఆయనకు ప్రియమైన వారినందరినీ రక్షించి తప్పక కాపాడుతాడు. Praise the lord. Me brother Benhur Babu.